హలో అండి, హాయ్, నమస్తే. నేను నా స్కానింగ్ రిపోర్ట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించేది త్రీ మంత్స్లోదండి. సో నాకు త్రీ మంత్స్లో అయితే సింగలే, ట్విన్స్ అని ట్విన్స్ మీద టిక్ వేసేవాళ్ళు. సో ఇది వచ్చేసి నాకు ప్రజెంటేషన్ వచ్చేసి ఫెటల్ది బ్రీచ్ పొజిషన్లో ఉంది. అంటే తల పైకి కాళ్ళు కిందకి అనమాట. అంటే ఫోర్ మంత్స్లో అంతా చెప్పేకి రాదు కదండి. ఫోర్ మంత్స్లో అది అంత ఏం లేదు. ఫైవ్ నైన్ మంత్స్లో అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ఫైవ్ మంత్స్లోది నేను చూపిస్తున్నా. ఫైవ్ మంత్స్లో అయితే నాకు సెఫాలిక్ ఉంది. ఈడీడీ డేట్ వచ్చేసి ట్వంటీ వన్కి అయితే ఇచ్చారు.
త్రీ మంత్స్ అయితే అలా ఉంది రిపోర్టు. ఇది ఫైవ్ మంత్స్ అనమాట. ట్వంటీ త్రీ వీక్స్లో, ట్వంటీ త్రీనో ట్వంటీ ఫోర్ వీక్స్లో నాకు డాక్టర్ రాసిచ్చారు. నాది ప్రజెంటేషన్ వచ్చేసి సెఫాలిక్ ఉందండి. సెఫాలిక్ అంటే తల కిందకి కాళ్ళు పైకి అంటారు. So posterior body. Heart rate వచ్చే హార్ట్ బీట్ రేట్ వచ్చేసి one sixty one beats per minute అని ఉంది. వెయిట్ వచ్చేసి five sixty nine grams plus eighty five grams అని ఉంది. అది నాకు అర్థం కాలే, మళ్ళీ ప్లస్ are minus వేసి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ అని ఎందుకు వేశారనేది. ఉమ్ము నీరు కూడా కొంచెం కరెక్ట్గానే నార్మల్ ఉందని చెప్పారు. తర్వాత వచ్చేసి అంతా నార్మల్నే ఉంది, బాగుందని అయితే డాక్టర్ అయితే నాకు చెప్పారండి. సో త్రీ మంత్స్ స్కానింగ్ అంటే నాకు త్రీ మంత్స్లో రాసి ఇవ్వలేదు, అది ఫోర్ మంత్స్లో రాసిచ్చారు. అండ్ ఇది ఫైవ్ మంత్స్ కాకుండా సిక్స్ మంత్స్లో రాసిచ్చారనమాట స్కానింగ్. సో అలాగే లాస్ట్లో నైన్ మంత్స్కి రాసిచ్చారు. ఇదైతే నైన్ మంత్స్ స్కానింగ్ అండి, చూస్తున్నారు కదా. అది ప్రజెంటేషన్ వచ్చేసి సెఫాలిక్కే ఉంది. ప్లెజెంటా వచ్చేసి ఈడీడీ డేట్ ఫస్ట్ నుంచే twenty one nine two thousand twenty four ఇచ్చారండి, నెక్స్ట్ మంత్. సో చూడాలి దాని లోపల అవుతుందో దాని డేట్గా అవుతుందో, నార్మల్లో సిజారినో అనేది నేను మళ్ళీ షేర్ చేస్తాను మనది డెలివరీ అయ్యాక. హార్ట్ రేట్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ అయ్యింది, వన్ బీట్ పెరిగిందనమాట. ఇవన్నీ నాకు సరిగా అర్థం కాలేదు. సో వెయిట్ వచ్చేసి టూ కేజీస్ అనుకుంటా, టూ కేజీస్ టూ ఇంకా పైనే ఉంది. సో ఈడీడీ డేట్ వచ్చేసి మళ్ళీ ట్వంటీ వన్నే ఇచ్చారు. ఫస్ట్ నుంచి ట్వంటీ వన్నే ఉంది, చేంజ్ అయితే అవ్వలేదు.
ఇంకా అంతా నార్మల్లే ఉంది అని చెప్పారు. ఇది కూడా సెఫాలికే ఉంది అని చెప్పారు. అంటే తల కిందకి కాళ్ళు పైకి అని. ఏ టైంలో డెలివరీ అవుతుందో తెలీదు. అందరూ నార్మల్ అవుతుంది అని అయితే అంటున్నారు. కానీ చూడాలి కదండి, ఈ జనరేషన్లో నార్మల్ అవ్వడం కొంచెం అయితే టఫ్. కానీ ఎక్సర్సైజెస్ అయితే నేను ట్రై చేస్తున్నా. నాకైతే నార్మల్లే బెస్ట్ అని అనిపిస్తుంది. సో మీరు మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి.
అండ్ అందరూ బ్లెస్ చేయండి నాకు బాగా అవ్వాలని. డెలివరీ అయినా, బేబీ అయినా, హెల్తీ హెల్త్ హెల్త్ పరంగా అయినా అందరూ నాకు బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని నేను వీడియో అయితే.